Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ దశమహావిద్యాదేవతలలో తొమ్మిదవ మహావిద్యగా శ్రీ మాతంగీదేవిని గురించి వర్ణించారు. ఈ దేవి ఆకుపచ్చ వర్ణంతో ప్రకాశించేటువంటి దేవత. మామూలుగా మాతంగి అనగానే అందరికీ రాజశ్యామల రాజశ్యామల అనుకుంటూ ఉంటారు. ఈ రాజశ్యామల అనేటువంటి దేవి మనకు లలితా దేవతకు సంబంధించినటువంటి చరిత్రలో లలితాదేవి శరీరం నుండి అమ్మవారి బుద్ధిశక్తి నుంచి ఆవిర్భవించినటువంటి శ్యామలాదేవి ఆమెకు రాజ్య ఉంగళీక అంగుళీకాన్ని ఇచ్చింది, రాజముద్ర కలిగినటువంటి అంగుళీకాన్ని ఇచ్చింది. అది ధరించింది కాబట్టి ఆమె రాజశ్యామల అయింది. మామూలుగా ఈ దేవతను శ్యామలాదేవి అని అంటారు. ఈమె దశమహావిద్యా దేవతలలో తొమ్మిదవ మహాదేవి. ఈ పది విద్యలు అవతరించినప్పుడు అమ్మవారు వైశాఖ మాసం శుక్లపక్ష తృతీయ అంటే అక్షయ తృతీయ అని మనం ఏదైతే చెప్పుకుంటామో ఆ రోజున అమ్మవారు అవతరించినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ దేవి ఎలా ఉంటుందో చూడండి. ధ్యాయేత్ సద్రత్నపీఠే సుఖకల పఠతిమ శృణ్వంతీం శ్యామలాంగీం న్యస్తైకాంఘ్రిం సరోజే శశికలధరాం వల్లకీం వాదయంతీం కర్లారాబద్ధమాలాం నియమిత విలసచ్చూళికాం రక్తవస్త్రాం మాతంగీం శంఖపాత్రాం మధుర మధుమదాం చిత్రకోద్భాసి బాలాం. అమ్మవారు చక్కటి ఆసనం మీద రత్నపీఠం మీద కూర్చొని ఉంటుంది ఈ దేవి. మరకత వర్ణంతో ప్రకాశించేటువంటి దేవి. అసలు ఇది ప్రధానమైనటువంటి లక్షణం ఈ దేవి రూపంలో. అంతేకాకుండా ఎరుపు రంగు వస్త్రాలను ధరించి వీణను మీటుతూ అమ్మవారు ఆ దేవి చిలుకను ధరించి ఉంటుంది. మాతంగి అంటే ప్రధానమైనటువంటివి మూడు లక్షణములు. ఒకటి ఆమె శరీరవర్ణమైనటువంటి మరకత వర్ణం, రెండవది ఆమె ధరించి వాయిస్తూ ఉన్నటువంటి వల్లకి అనేటువంటి వీణ, మూడవది ఆమె కీరకర అంటే చేతుల మీద చిలుకలను ధరించి ఉన్నటువంటి దేవి. ఈ దేవిలో ఈ మూడు ప్రధానమైనటువంటి లక్షణములు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అమ్మవారివి వివిధమైనటువంటి రూపములు మనకు చెప్పబడ్డాయి. రాజమాతంగి, లఘుశ్యామల, రాజశ్యామల, లఘుశ్యామల, ఈమెనే లఘుమాతంగి, ఉచ్చిష్ట మాతంగి అని కూడా కొంతమంది అన్నారు. అంతేకాకుండా సుముఖి, శారికా శ్యామల, హసంతి శ్యామల, సుఖశ్యామల, వేణుశ్యామల, వైణిక శ్యామల, వీణాశ్యామల, వశ్యముఖి, సుముఖి, కర్ణమాతంగి, చండమాతంగి అని రకరకాలైనటువంటి మంత్రభేదములు ఉన్నాయి. అలాగే సాహిత్య మాతంగి, సంగీత మాతంగి అని కూడా మనకు అమ్మవారి విద్యలు కనిపిస్తూ ఉన్నాయి. ఇన్ని రూపాలు ఏమిటసలు? అమ్మవారిని ఆరాధిస్తే ఏమిస్తుంది అంటే మాతంగీదేవి వశీకరణ శక్తిని ఇచ్చేటువంటి దేవత. మనం ఎవరైనా సరే మాతంగి మంత్ర జపం కనుక చేస్తే మన మాటకు శక్తి పెరుగుతుంది, వాక్ శక్తిని ఇస్తుంది, కవిత్వాన్ని ఇస్తుంది, సంగీతాన్ని ఇస్తుంది, సాహిత్యాన్ని ఇస్తుంది, అధికారాన్ని ఇస్తుంది, సర్వ జనులను కూడా సమ్మోహనపరిచేటువంటి శక్తిని ఇస్తుంది. రాజ్యాధికారాన్ని ప్రసాదించేటువంటి దేవిగా కూడా మాతంగీదేవిని గురించి చెబుతూ ఉన్నారు. ఈమె మతంగ మహర్షి తపస్సు చేస్తే, రాజ శ్యామలాదేవి గురించి తపస్సు చేస్తే అమ్మవారు ఆవిర్భవించింది. ఏం కావాలి నాయనా అంటే, అమ్మా నా స్నేహితుడున్నాడు హిమవంతుడు, అతడికి పార్వతీదేవిగా అమ్మవారు కూతురుగా పుట్టింది, అతడు ఎప్పుడూ కూడా తను తాను చాలా గొప్పవాడిగా చెప్పుకుంటూ ఉంటాడు, నాకు కూడా అటువంటి అదృష్టాన్ని కలిగించు, నువ్వు కూడా నాకు కూతురుగా రామ్మా అని అంటే ఆయన భార్య అయినటువంటి సిద్ధిమతి గర్భాన అమ్మవారు తన అంశ అయినటువంటి ఈ లఘుశ్యామల రూపంలో జన్మించింది. మతంగ మహర్షి కుమార్తె కాబట్టి ఆమెను మాతంగి అని అన్నారు అని మనకి కనిపిస్తూ ఉన్నది. ఈ దేవి అమ్మవారు ఆమెను ఆరాధిస్తే ముఖ్యంగా ఏమిటి అని అంటే మరకత వర్ణం. ఇక్కడ ఆ మరకత వర్ణానికి ఆకర్షించేటువంటి శక్తి బాగా కనిపిస్తుంది. అనాహత చక్రం, శరీరంలో హృదయస్థానం దగ్గర ఉండేటువంటి అనాహత చక్రం కూడా ఆకుపచ్చ వర్ణంతోనే ఉంటుంది. అందుకని ఆకుపచ్చ వర్ణం కలిగినటువంటి ఈ మాతంగీదేవిని ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే ఉపాసన చేస్తారో వాళ్ళు ఎదుటి వాళ్ళ మనస్సును, వాళ్ళ హృదయాన్ని కదిలించగలిగేటువంటి శక్తి ఉంటుంది. అంతేకాకుండా వశీకరణ శక్తి, భార్యాభర్తల మధ్య ప్రేమ శక్తి, వీటన్నిటినీ కూడా ఇచ్చేటువంటి దేవత మాతంగీదేవి. ఈమె చిలుకలు ఈమె దగ్గర ఉంటాయి.
చిలుకలు అమ్మవారి శరీరంలో నుంచి వచ్చేయట. ఈ చిలుకలు పలుకులు పలుకుతూ ఉంటాయి. ఏ పలుకులు పలుకుతూ ఉంటాయి అంటే వేద మంత్రములను స్మరిస్తూ ఉంటాయి అని మనకు కనిపిస్తూ ఉన్నది. అంతేకాదు, మామూలుగా ఎవరైనా సరే మాతంగి మంత్ర సాధన గనక చేస్తే వాళ్ళ దగ్గరికి చిలుకలు ఎగురుతూ రావటం, వచ్చి అక్కడ కూర్చోవటం అనేటువంటిది జరుగుతుంది. మన ఆశ్రమంలో కూడా అంతే. ముఖ్యంగా ధూమావతి సాధన చేసేటప్పుడు, హోమములు జరిగేటప్పుడు కాకులు వచ్చి కూర్చోవటము, మాతంగి మంత్ర సాధన చేసే వాళ్ళ దగ్గరకు చిలుకలు రావటము అనేటువంటిది మన ఆశ్రమంలో అనేక మంది సాధకులకు ప్రత్యక్ష అనుభవంగా మనకు కనిపిస్తూ ఉన్నది. అటువంటి దేవి మాతంగి దేవి. ఆమె ఆ దేవిని ఆరాధిస్తే ఎంత అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయో మనకి కాళిదాస మహాకవి జీవితంలో కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ విచిత్రం ఏమిటంటే కాళిదాస మహాకవి ఆయన ఆరాధించినటువంటి దేవత కాళి. కానీ కాళీదేవి కనిపించిన తరువాత ఆయన నోట్లో నుంచి వచ్చినటువంటి స్తోత్రం ఏమిటి? మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. శ్యామలాదేవిని స్మరిస్తున్నారు. ఏమిటి అనంటే దశమహావిద్యా దేవతలలో ప్రధానమైనటువంటి ప్రథమమైనటువంటి కాళీదేవి రూపములుగానే మిగిలిన తొమ్మిది విద్యలను కూడా చెప్పేటువంటి ఆచారం ఉన్నది. శ్యామలాదేవి అంటే శ్యామ కాళీ స్వరూపము అని మనకు కనిపిస్తున్నది. శ్యామ కాళీ మంత్రములు కూడా మనకు ఉన్నాయి. ఇలా ధూమావతిని అయితే వృద్ధకాళిగా, లలితాదేవిని కూడా లలితాకాళిగా ఆరాధించేటువంటి సందర్భం కామాఖ్య పీఠం ఏదైతే ఉందో కామాఖ్యే యోనిమండలే అని చెప్పినట్లుగా అక్కడ ఇవాళ కామాఖ్యదేవిగా మనం పూజిస్తూ ఉన్నటువంటి దేవి ఒకనాడు మన్మధుడికి ప్రాణభిక్ష పెట్టినటువంటి కాళీదేవే. ఆ దేవిని కామ కామదేవి అనేటువంటి పేరుతో లలితాదేవిని అక్కడ స్థాపించారు. ఆమె కాలక్రమంలో కాళీగా మారింది అని చెబుతూ ఉన్నారు. అలా లలితను కూడా కాళీగా ఆరాధించేటువంటి విధానం, ధూమావతిని వృద్ధకాళిగా ఆరాధించేటువంటి విధానం, ప్రచండ చండి వజ్రవైరోచనిని వజ్రకాళిగా ఆరాధించేటువంటి విధానం, తారాదేవిని తారాకాళిగా ఆరాధించేటువంటి విధానం, ఇవన్నీ కూడా బగళాముఖిని బగళాకాళిగా, కమలాత్మికను కమలాకాళిగా, ఇవన్నీ కూడాను విధానాలు మనకి చెప్పబడ్డాయి. అయితే చాలామంది కేవలం కాళీ భక్తులు చేసినటువంటి సంపుటీకరణలుగా వీటిని భావిస్తూ ఏ దేవతకు ఆ దేవతను ప్రత్యేకమైన స్వతంత్రమైనటువంటి దేవతగా ఆరాధించవచ్చు. ముఖ్యంగా ఏమిటి అనంటే మాతంగీదేవిని ఆరాధించి ఆమె అనుగ్రహాన్ని పొందవచ్చు అని మనకు దశమహావిద్యల్లో కనిపిస్తూ ఉన్నది. మామూలుగా మనం గనక చూస్తే లలితాదేవికి సంబంధించినటువంటి కథలలో చూస్తే అమ్మవారి పరివార దేవతగా ఆమె మంత్రినిగా శ్యామలాదేవికి ఒక అద్భుతమైనటువంటి స్థానం కనిపిస్తున్నది. కానీ ఇక్కడ చూస్తే ఇద్దరికీ సరిసమానమైనటువంటి స్థానాన్ని మనం గమనించవచ్చు. దశమహావిద్యలలో అటు త్రిపుర సుందరి ఉన్నది, ఇటు మాతంగీదేవి ఉన్నది. ఇద్దరూ కూడా సమానమైనటువంటి శక్తి కలిగినటువంటి దేవతలుగా ఇక్కడ మనకు దశమహావిద్యా దేవతల విశేషములలో కనిపిస్తూ ఉన్నది. ఈ దేవిని ఆరాధించేటప్పుడు ఆకుపచ్చ వర్ణం కలిగినటువంటి వస్త్రములను ధరించి ఆకుపచ్చ రంగు జపమాలతోటి ఆరాధించవచ్చు. అంతేకాకుండా ఆకుపచ్చ వర్ణం కలిగినటువంటి నైవేద్యములు, ముఖ్యంగా అమ్మవారికి తాంబూలం వంటి నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే దేవి తొందరగా అనుగ్రహిస్తుంది. అంతేకాకుండా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రములు, అమ్మవారికి సంబంధించినటువంటి షోడశ నామావళి సాధన చేయటం వల్ల మాతంగీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా పొందొచ్చు. ముఖ్యంగా మాఘమాసంలో మనకి మాతంగీదేవికి సంబంధించినటువంటి నవరాత్రులు ఉంటాయి. ఆ తొమ్మిది రాత్రుల పాటు, తొమ్మిది రోజుల పాటు కూడా దేవి ఆరాధన అత్యంత శ్రేష్టమైనటువంటిదిగా, మనస్సు మీద ప్రభావం చూపించేటువంటి మహాదేవిగా ఈ మాతంగిని వర్ణించారు. స్వస్తి.